దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితముగాను ఆరోగ్యముగాను సంతోషముగాను ఉన్నారని నేను భావిస్తున్నాను. మీరు నిన్నటి దినాన అనుదిన దేవుని వాగ్దానాన్ని కింద కామెంట్ సెక్షన్లో ఎంతమంది అయితే వారి ప్రార్థనా విన్నపాలు తెలియచేశారో వాటన్నిటి నిమిత్తమై మేము ఈ దినాన ప్రార్థన చేస్తాం. మీరందరూ కూడా విశ్వాసములో స్థిరులుగా నిలబడి ప్రభు వైపు చూస్తూ ముందుకు కొనసాగిపోవలసిందిగా నేను కోరుకుంటున్నాను. అటువంటి కృపా బలము దేవుడు మీకు అందరికీ అనుగ్రహించి మిమ్మల్ని స్థిరులుగా నిలబెట్టునుగాక. ఆమెన్. మరి ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానాంశము నిమిత్తమై దావీదు రాసినటువంటి కీర్తనలో 21వ కీర్తనను మనం ధ్యానించుకోబోతున్నాం. ఇందులో అంశము ఏంటిది అననంటే, నమ్మికయుంచిన వాడు కదల్చబడడు, నమ్మికయుంచిన వారు కదల్చబడరు, లేదా నమ్మికయుంచిన వాడు కదల్చబడడు అనేటువంటి అంశం మీద మనం ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. రాజైనటువంటి దావీదు గారు ఈ 21వ కీర్తనలలో ఏమి రచించారో ఒకసారి చూసినట్లయితే, యెహోవా రాజు నీ బలము బట్టి సంతోషించుచున్నాడు, నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు, అతని మనోభిష్టము నీవు సఫలము చేయుచున్నావు, అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు, శ్రేయస్కరమైన ఆశీర్వాదముతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు, అతని తల మీద అపరంజి కిరీటము నీవు ఉంచి ఉన్నావు. ఆయుస్సు నమ్మని అతడు నిన్ను వరమడుగగా నీవు దాన్ని అతనికి అనుగ్రహించి ఉన్నావు. సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు. నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగెను, గౌరవ ప్రభావములను నీవు అతనికి ధరింపచేసి ఉన్నావు. నిత్యము ఆశీర్వాదకారకుడుగా నుండునట్లు నీవతని నియమించి ఉన్నావు. నీ సన్నిధిన సంతోషముతో అతని నొల్లసింపజేసి ఉన్నావు. ఏలయనగా రాజు యెహోవా యందు నమ్మిక ఉంచుతున్నాడు, సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిలుచును. ప్రియ దేవుని బిడ్డలారా, రాజైనటువంటి దావీదు గారు, రాజు స్థితిలో ఉన్నటువంటి దావీదు గారు తన యుద్ధములలో జయము పొందడానికి, తన జీవితములలో జయము పొందడానికి దేవుడు ఆ వ్యక్తిని రాజుగా ఇశ్రాయేలీయుల మీద నియమించిన దానికి, అనేక రాజ్యములను అతని చేతికి అప్పచెప్పిన దానికి ఆయనకు బలము ధరింపచేసి, ఇదిగో ఆయన చేస్తున్న ప్రతి యుద్ధములోనూ ఆయనకి జయమును అనుగ్రహించిన దానికి దావీదు కీర్తనాకారుడు ఈ కీర్తనలో అంటున్నటువంటి మాట ఏంటో తెలుసా? మీరు మూడో వచనము చూచినట్లయితే, శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు. రెండో వచనాన్ని కనుక చూసినట్లయితే, అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థనను నీవు మానక అంగీకరించుచున్నావు. ఏ బలము కోసమైతే, ఏ రాజు స్థానాన్ని దేవుడు దావీదుకు అనుగ్రహించాడో అందులో ఆయన నిలబడడానికి బలము ప్రసాదింప చేయమని దేవునిని దావీదు ప్రార్థించినప్పుడు, దావీదు పెదవుల గుండా వచ్చినటువంటి ప్రార్థనని దేవుడు మానక అంగీకరిస్తూ వస్తున్నాడు అన్నటువంటి మాటని దావీదు గారే పలుకుతున్నారు ఇక్కడ. శ్రేయస్కరమైనటువంటి ఆశీర్వాదాలు మనుషులు అందించేటువంటి ఆశీర్వాదాలు కాదు, మనుషులు ఇచ్చేటువంటి కృతజ్ఞతతో కూడినటువంటి బహుమతులు కాదు, మనుషులు మన మీద ఇదిగో పలికేటువంటి ఆ మాటలు ఏవైతే ఉంటాయో, ఇదిగో మనం ఉన్నత స్థితిలో ఉన్నప్పుడు మనల్ని హెచ్చింపచేసేటువంటి మాటలు ఏవైతే ఉంటాయో అవి కాదు. శ్రేయస్కరమైనటువంటి బహుమానాలు, శ్రేయస్కరమైనటువంటి ఆశీర్వాదాలతో దేవుడే దావీదు గారిని ఎదుర్కొంటున్నారంట. అదే రకంగా అతని తల మీద అపరంజి కిరీటము నీవు ఉంచి ఉన్నావు. ఆయన రాజు స్థితిలో నుండి రాజు అన్నటువంటి వ్యక్తికి ఖచ్చితంగా కిరీటం అనేది ఒకటి ఉంటుంది. అది ఆయన హెచ్చింపు స్థాయిని గుర్తు చేస్తుంది. అంటే ఆ రాజ్యాన్ని ఏలేటువంటి ఒక ప్రధాన వ్యక్తి ఆయన, ఓ గొప్ప వ్యక్తి ఆయన. ఇదిగో ఆ రాజ్యములో ఏ యోగక్షేమాలైనను సరే, ఏ ప్రజలకు ఏ రకమైనటువంటి తీర్పైనను సరే, ఏ ప్రజలకు ఏ రకమైనటువంటి సహాయమైనను సరే, అది రాజు సన్నిధిలో నుంచే రావాలి. కానీ అదే రాజుకి దేవుని సన్నిధిలో నుంచి సహాయము రాకపోతే, దేవుని సన్నిధిలో నుంచి ఇదిగో ఆ రాజు ప్రార్థనకి జవాబు దొరకకపోతే, దేవుని సన్నిధిలో నుంచి ఆ రాజు మనవికి ఆశీర్వాదము కానీ, లేదా ఆ రాజు హృదయంలో ఉన్నటువంటి తపనకి ఇదిగో ఓ బహుమానము కానీ దొరకకపోతే ఆ రాజు ఏమీ చెయ్యలేడు అన్నటువంటి విషయాన్ని ఈ అధ్యాయము మనకు జ్ఞాపకం చేస్తుంది. ఇక్కడ దావీదు గారికి ఉన్నటువంటి బలాన్ని బట్టి దావీదు గారు అతిశయించటం లేదు. దావీదు గారికి ఉన్నటువంటి ఆ యుద్ధ మార్బలాన్ని బట్టి, దావీదు గారికి ఉన్నటువంటి ఆ సైన్యాన్ని బట్టి, దావీదు గారికి ఉన్నటువంటి ధనాన్ని బట్టి, ఐశ్వర్యాన్ని బట్టి ఆయన ఇక్కడ ఉప్పొంగడం లేదు. ఏ దేవుని దగ్గరైతే ఆయన మొర్రపెట్టాడో, ఏ దేవుడైతే ఆయన్ని శ్రేయస్కరమైనటువంటి ఆశీర్వాదములతో ఎదుర్కొన్నాడో, ఏ దేవుడైతే ఆల్రెడీ తన తల మీద రాజుగా ఒక కిరీటం ఉంది, దానికన్నా విలువైనటువంటి అపరంజితో కిరీటముతో ఆ దావీదు గారిని ఉంచి ఉన్నాడో ఆ దేవుని గురించి మాట్లాడుతున్నాడు. ఆ దేవుని సన్నిధిలో నుంచి సహాయము కోసము ఆయన అర్థించినప్పుడు, ఆయన పెదవుల గుండా ఆ ప్రార్థన దొర్లి బయటికి వచ్చినప్పుడు, దేవుని సముఖానికి చేరినప్పుడు దేవుడు ఏ రకమైనటువంటి సహాయము దావీదు గారికి చేశారో, దావీదు గారు ఇదిగో యెహోవా మీద నమ్మిక ఉంచినప్పుడు, ఇదిగో తనని ఆ స్థితిలోకి నిలబెట్టినటువంటి దేవుని వైపు చూచినప్పుడు, దేవుని మీద ఆధారపడినప్పుడు ఎలాగైతే ఆయన కదల్చబడకుండా ఉన్నాడో ఈ అధ్యాయం మనకు చూపిస్తుంది. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, రాజైనను సరే, గొప్ప అధికారైనను సరే, దేవుని చేత ఆశీర్వదింపబడకపోతే, దేవుని చేత ఎన్నుకోబడకపోతే, దేవుని చేత నిలబెట్టబడకపోతే, దేవుని కనుదృష్టిలో ఉండకపోతే మనమెంత ప్రయాసపడినను వ్యర్థమే అన్నటువంటి విషయం ఈ అధ్యాయం మనకు జ్ఞాపకం చేస్తుంది. చూడండి, 6వ వచనంలో ఉంటుంది, నిత్యము ఆశీర్వాద కారకుడుగా నుండునట్లు నీవు అతనిని నియమించి ఉన్నావు, నీ సన్నిధిన సంతోషముతో అతనిని ఉల్లసింపజేసి ఉన్నావు. ఏలయనగా రాజు యెహోవా యందు నమ్మిక ఉంచుతున్నాడు. రాజు నమ్మిక ఉంచింది రాజు సైన్యాన్ని బట్టి కాదు. రాజు నమ్మిక ఉంచింది రాజుకున్నటువంటి పేరు ప్రఖ్యాత, లేదా రాజు పేరు వినంగానే అవతల సైన్యం గడగడలాడుతుంది దాన్ని బట్టి కాదు. రాజుకున్నటువంటి జెడ్ కేటగిరీ సెక్యూరిటీని బట్టి కాదు. రాజును ఇదిగో ఆ పురవీధులలో గౌరవిస్తున్న విధానాన్ని బట్టి కాదు. రాజుగా దావీదు గారిని నిలబెట్టిన దేవుడు ఎవరైతే ఉన్నారో ఆ దేవుని మీద నమ్మిక ఉంచి ఉన్నాడు దావీదు గారు. ఆయన యందు నమ్మిక ఉంచి ఉన్నాడు కనుక, ఆయన మీద ఆనుకొని ఉన్నాడు కనుక ఆయన కదల్చబడలేదు. ఆయన ఆ స్థితిలో నుండి దిగజారిపోలేదు. ఆయన పాపము చేసినను సరే పశ్చాత్తాపపడగలిగాడు దేవుని దగ్గర. దేవుని సహాయము కోసము, ఇదిగో ఆయన కృప కోసము కనిపెట్టుకుని దేవుని సన్నిధిలో ఎదురు చూడగలిగాడు. ఈ దినాన దేవుణ్ణి కాకుండా నీవు దేనిని ఆశ్రయదుర్గముగా మార్చుకుని ఉన్నావో, ఒకవేళ దేవునిని నమ్మి ఉన్నట్లయితే ఇంతకాలము నీ జీవితంలో కలుగుతున్నటువంటి ప్రతి శ్రమలకి కూడా ఒక పులి స్టాప్ అనేది వచ్చింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యాన్ని వింటున్న ఓ విశ్వాసి, క్రీస్తు పరిచర్య అనుచరులకు నేను చెప్పేటువంటి మాట ఒకటే. రాజైనటువంటి స్థితిలో ఉన్నటువంటి దావీదు గారికి దేవుని సహాయం అవసరమైంది. ఇదిగో ఆ స్థితిలో నీవు నేను లేక ఉండొచ్చు. ఇదిగో అటువంటి హెచ్చింపబడినటువంటి స్థితిలో నీవు నేను ఉండకపోవచ్చు. కానీ రాజుకే అవసరమైంది అని అంటే మనకు కూడా ఖచ్చితంగా అవసరమవుతుందన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోలేకపోయారా? ఆలోచించలేకపోయారా? ఇదిగో రాజుగారు ఒకరిని రమ్మంటే వస్తారు, ఒక మనిషిని చంపమంటే చంపుతారు. ఇదిగో అతని మీదకి యుద్ధానికి ఎవరైనా వస్తుంటే అతనికి ఉన్నటువంటి సైన్యము ప్రాణం పణంగా పెట్టి రాజును కాపాడడానికి యుద్ధం చేస్తుంది అవతల సైన్యంతో.
కానీ అతన్ని ఆ స్థితిలో నిలబెట్టాలంటే దేవుని కనుదృష్టి దావీదు గారి మీద ఎంత లేకపోతే, దేవుని కృప దావీదు గారు చుట్టూ ఎంత లేకపోతే, దావీదు గారు అపరంజితో పోలినటువంటి కిరీటాన్ని అలంకరించుకుంటారు తన తల మీద. నిత్యమైనటువంటి ఆశీర్వాదములతో దేవుడు ఆశీర్వదిస్తాడు దావీదు గారిని. ఎందుకంటే దేవుని సన్నిధిన ఆయన నిలబడ్డాడు, దేవుని కృప కోసం కనిపెట్టుకుని ఉన్నాడు. రాజు దేవుని ఎదుట నమ్మిక ఉంచాడు. ఈ దినాన్ని నీ నమ్మకం ఎవరి మీద ఉంది? ఏ వస్తువు మీద ఉంది? ఏ మనిషి మీద ఉంది? ఏ పరిస్థితి మీద ఉంది? ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, యెహోవా యందు నమ్మిక ఉంచువాడు కదల్చబడడు. యెహోవా యందు నమ్మిక ఉంచు విశ్వాసులారా, దేవుని బిడలారా, ప్రియ క్రైస్తవ సంగమా, మీకు చెప్తున్నటువంటి మాట, మనము కదిలింపబడకుండా ఉండాలి అని అంటే, మన జీవితంలో మనం ఒక ఆశీర్వాదాన్ని చూడాలంటే, నిత్యమైనటువంటి ఆశీర్వాదాలను చూడాలని అంటే, అపరంజితో పోలినటువంటి ఆశీర్వాదాలను చూడాలంటే, శ్రేయస్కరమైనటువంటి ఆశీర్వాదాలని ప్రభు తీసుకుని వస్తున్నప్పుడు మనం వాటిని పొందుకోవడానికి అర్హత కలిగిన వారముగా ఉండాలి అని అంటే, ప్రభు యందు మనము నమ్మిక ఉంచే వారముగా ఉండాలి. ప్రభు మీద ఆనుకునే వారముగా ఉండాలి. యెహోవా బలమును బట్టి సంతోషించాలి. ఆయన రక్షణను బట్టి మన హృదయము ఆనందించాలి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ఎదుట మనం నమ్మిక ఉంచినట్లయితే, దేవుని మీద ఆధారపడినట్లయితే, దావీదు గారిని జ్ఞాపకం చేసుకున్నటువంటి దేవుడు దీన స్థితిలో తండ్రి చేతను అన్నదమ్ముల చేతను ఒక ఆఖరా వ్యక్తిగా, కడసరి వ్యక్తిగా, గొర్రెలు కాచుకునేటువంటి ఒక వ్యక్తి, తన తండ్రి గొర్రె మందలని మేపుకునేటువంటి ఒక వ్యక్తిని రాజు స్థితిలో నిలబెట్టినటువంటి దేవుడు ఈ దినాన మనుషుల చేత, పరిస్థితుల చేత ఆయా రకాలుగా తృణీకరింపబడి, వెలివేయబడి, దీన స్థితిలో, దుఃఖ స్థితిలో అలమటిస్తున్నటువంటి నీ వైపు కూడా చూస్తున్నాడు. మనుషులు తృణీకరించిన దానినే దేవుడు ఎంచుకుంటాడన్నటువంటి విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకో. ఎన్నిసార్లు పరిస్థితులు నిన్ను అతలాకుతలం చేసినప్పుడు దేవుడు నీతో మాట్లాడి ఉన్నాడు. ఎన్నిసార్లు మనుషులు నిన్ను నిందలకు గురి చేసినప్పుడు, అవమానాలకు గురి చేసినప్పుడు దేవుడు నిన్ను ఆదరించి ఉన్నాడు. మర్చిపోయావా? ఈ దినాన ఆ దేవుని రెక్కల నీడని నీవు మరలా తిరిగి ఆశ్రయించిన ఎడలైతే కోల్పోయిన నీ సంతోషాన్నంతటిని ఆయన తిరిగి నీకు ఇవ్వబోతున్నాడు. ఆయన ఎదుట నీవు నమ్మిక ఉంచినట్లయితే కదల్చబడకుండా నువ్వు ఉండబోతున్నావు. అటువంటి నమ్మిక దేవుడు మనకందరికీ అనుగ్రహించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన.
మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి ప్రభా అనుదిన దేవుని వాగ్దానాన్ని వించిన ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఏ ఏ బిడ్డలకి ఏ ఏ సమస్యలతో ప్రభానైనా ఈ దినాన ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించమని ప్రార్థన చేస్తుంటున్నాం. ఆ పరిస్థితుల నుండి విడుదల పొందడానికి ప్రభానన వారి పెదవుల గుండా నుండి వస్తున్నటువంటి ప్రార్థన నీవు మానక అంగీకరించి శ్రేయస్కరమైనటువంటి ఆశీర్వాదములతో బిడ్డల్ని ఎదుర్కోమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటూ ప్రభానైనా ఇదిగో పరీక్షలకు సిద్ధపడుతున్నారో, లేక ఉద్యోగ ఇంటర్వ్యూలకు సిద్ధపడుతుంటున్నారో, వివాహ సంబంధాలు చూస్తుంటున్నారో, కోర్టు కేసుల్లో సహాయం కోసం ఎదురు చూస్తుంటున్నారో బిడ్డలందరికీ ఆయా పరిస్థితుల్లో నుండి నీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు ఉద్యోగాలను అనుగ్రహించండి. చదువు నిమిత్తమై ఉద్యోగ నిమిత్తమై పరీక్షలు రాస్తున్నటువంటి బిడ్డలకి, రాయబోతున్నటువంటి బిడ్డలకి జ్ఞానాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా అనుదిన దేవుని వాగ్దానాన్ని అనేక మందితో షేర్ చేస్తున్నారో, లైక్ చేస్తున్నారో, ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారో ఆశీర్వదింపబడి దీవింపబడుదురుగాక. విడిపోయినటువంటి కుటుంబాల మధ్య సమాధాన సంతోషాలను ఐక్యతను కలిగించండి. విడిపోయినటువంటి భార్యాభర్తలను, అన్నదమ్ములను, ప్రభానైనా తల్లిదండ్రులు, బిడ్డలను, స్నేహితులను కూడా తిరిగి కలపమని ప్రార్థన చేస్తుంటున్నాం. అప్పుల బాధల్లో భయంకరమైనటువంటి అనారోగ్య పరిస్థితులు ఉన్న ప్రతి బిడ్డలకి నీ సహాయాన్ని అనుగ్రహించండి. అప్పుల్లో నుంచి బయటపడగలిగినటువంటి మార్గాన్ని బిడ్డలకు చూపించమని ప్రార్థన చేస్తుంటున్నాం. అనారోగ్య పరిస్థితులు ఉన్న ప్రతి బిడ్డలకి ఆయుర ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించండి. ప్రయాణ మార్గంలో వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. ఈ దినాన జన్మదినాలు, వివాహ దినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న ప్రతి బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలను, దీవెనలను కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. ఏ దినాన బిడ్డలు ఏ ప్రయత్నాల్లో ఉన్నా నీ సఫలీకృతను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ క్రీస్తు పరిచర్య కోసం ఎంతమంది అయితే ప్రార్థన చేస్తున్నారో ఆయా ప్రార్థనలు నీవు అంగీకరించి మాకు ఇచ్చినటువంటి ప్రభాని ఈ ఆధిక్యతను బట్టి నీకు వందనాలు. ఇందులో మేము నమ్మకంగా పనిచేయగలిగినటువంటి శక్తిని మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. మా శక్తిని మేము ఆధారం చేసుకోకుండా ప్రభానైనా నీ వైపు చూస్తూ ముందుకు కొనసాగిపోగలిగినటువంటి బలాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం. ఈ దిన దీవెలతో మమ్మల్ని నింపి నడిపించండి. నీ చిత్తమైతే, నీ రాకడ ఆలస్యమైతే మరొక సమయమును సందర్భమును మేమందరము కలుసుకుని ప్రభా నిన్ను స్తుతించగలిగేటువంటి భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. విదేశాల్లో ఉన్న మా ప్రియ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. విదేశానం కోసం ప్రయత్నం చేస్తున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. బిడ్డల సెటిల్మెంట్ల కోసం, బిడ్డల ప్రవణ జీవితాల కోసం ప్రార్థన చేస్తున్నటువంటి తల్లిదండ్రుల ప్రార్థనని ఆలకించి ప్రవణ సహాయాన్ని అనుగ్రహించండి. గృహము కట్టుకున్నట్టుకు, సొంత గృహము కోసం ప్రార్థన చేయమని అడిగినటువంటి ప్రతి బిడ్డలు ఎంతమంది అయితే ఉన్నారో ఆ బిడ్డల గృహ నిర్మాణంలో ఉన్నట్లయితే నీ సహాయాన్ని అనుగ్రహించండి. సొంత గృహము లేక బాధపడుతున్నట్లయితే అయా వాళ్ళు ప్రవణ తల దాచుకోవడానికి నివసించగలిగేటువంటి సొంత గృహాన్ని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తుంటున్నాం. దిన దీవెలతో బిడ్డలందరినీ నింపి నడిపించి నీ సహాయాన్ని అనుగ్రహించమని స్తుతి ఘనత మహిమా ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. May God bless you all.